గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. Jyothishyam Jeevana Gamanam ప్రేక్షకులందరికీ స్వాగతం. చాలామంది ఒక సమస్య నుంచి బాధపడుతూ ఉంటారు ఎక్కువగా. ఏమిటి అంటే వీళ్ళకి ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉంటాయి. ఎవరినైతే దారిద్ర్య దేవత పట్టి పీడిస్తుందో వాళ్ళకి ఎప్పుడు చూసినా ఆర్థిక సమస్యలే, గుర్తుపెట్టుకోండి. అండ్ మన టెక్నాలజీ పెరుగుతూ ఉండేసరికి కొన్ని లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదించేటటువంటి క్రియల నుంచి మనం బయటపడి వేరే పనులు చేస్తున్నాం. దానివల్ల కూడా కొన్ని కారణాలు అవుతాయి. ఏమిటి గురుగారు అది మీరు చాలా చెప్తున్నారు, ఏమిటది అంటే, మునుపటి కాలంలో చక్కగా పేడ తీసుకొచ్చి, ఆవు పేడ తీసుకొచ్చి అలుక్కునేవాళ్ళు. ఇల్లంతా శుభ్రంగా, ఇల్లు వాకిలు ఏదైతే ఉందో చక్కగా శుభ్రంగా అలుక్కునేవాళ్ళు. కానీ ఇవాల్టి రోజుల్లో ఈ ఏదైతే పౌడర్ వస్తుందో, ఒక పౌడర్ దొరుకుతున్నది, సేమ్ పేడలానే ఉంటుంది, నీళ్ళలో కలిపేసి అది జల్లేస్తున్నారు వాకిల్లో. సేమ్ పెండలానే కనిపిస్తుంది చూడటానికి, రంగు మాత్రమే అది, కానీ అది ఇచ్చేటటువంటి ఫలితాలు ఇవ్వదు. ఏదైనా మనం ఆర్టిఫిషియల్గా వెళ్ళిపోతున్నంతకాలం మనకి ఫలితాలు కూడా ఆర్టిఫిషియల్గానే ఉంటాయి. సో ఆర్థిక సమస్యలు రావడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే లక్ష్మీ అనుగ్రహం ఆ ఇంటి మీద లేకపోవడం, జ్యేష్ఠాదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఆ ఇంటి మీద ఉండడమే. ఇప్పటికీ ఆర్థిక సమస్యల్లో కొట్టుమిట్టాడే వాళ్ళు నేను చెప్పబోయే ఈ చిన్న ప్రక్రియ ద్వారా ఉపశమనం పొందవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే మీకు లక్ష్మీ అనుగ్రహం దూరం అవడం వల్లే మీరు ఇంత ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయారు, అర్థమైందా? కాబట్టి నేను చెప్పే ఈ చిన్నపాటి ప్రక్రియ వల్ల మీరు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. నా వ్యూవర్స్ అందరూ ఈ యొక్క ఫలితాన్ని పొందాలి. నా దాంట్లో ఇప్పుడు ఎవరైనా జీవితంలో, నేనన్నా ఎవరైనా వాడి జీవితంలో ఎత్తు పల్లాలు వస్తూనే ఉంటాయి, ఆర్థిక సమస్యలు వస్తూనే ఉంటాయి. ఇవాళ నాకు విపరీతమైన డబ్బు రావచ్చు, రేపు కష్టపడవచ్చు. ఎవరి జీవితంలో అయినా డబ్బు అనేది నిలకడగా ఉండదు. కానీ మనం అదృష్టకరమైనటువంటి విషయాలు ఎన్నో మన పూర్వీకులు చెప్పినప్పటికీ లక్ష్మీ అనుగ్రహాన్ని మనకు ప్రాప్తించేలా చేయడానికి అనేక అనేక విధానాలు మనకి వాళ్ళు చెప్పినప్పటికీ కొన్ని సందర్భాల్లో మనం మానేస్తూ దానికి ప్రత్యామ్నాయంగా అనేకమైనటువంటి క్రియలు చేస్తూ దానివల్ల ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నాం మనం. అది తెలియకే మనం అందరం బాధపడేది. ఇప్పుడు ఆర్టిఫిషియల్గా మనం ఏ పని చేసినా అది ఆర్టిఫిషియల్గానే ఉంటుంది. ఇప్పుడు దీపాలంటే దీపాల ప్లేస్లో నువ్వు లైట్లు తీసుకొచ్చి పెట్టేస్తే ఆ దీపం వెలిగించినటువంటి ఫలితం రాదు. ఆ కాస్మిక్ ఎనర్జీ అనేది మనకి అందదు, ఆ పవిత్రమైనటువంటి ఆ శక్తి రాదు. అందులోనూ మళ్ళీ కొవ్వొత్తులు పెట్టామంటే, క్యాండిల్ పెట్టామంటే కొవ్వు అంటే ఏంటి? కొవ్వు పదార్థంతో తయారు చేయబడినటువంటి ఒక వస్తువు, దాన్ని వెలిగించినప్పుడు అది వెలువరిచేటటువంటి అది దుష్పరిణామాలే ఉంటాయి కదా తప్ప శుభం అనేది ఉండదు. అందుకే మన వాళ్ళు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ వీటితో దీపం పెట్టమన్నారు. ఒక కాస్మిక్ ఎనర్జీ, ఒక పవిత్రమైనటువంటి ఎనర్జీ రిలీజ్ చేస్తుంది దీపమైనా. మీరు ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ వస్తువుల వైపు వెళ్ళిపోతారో మీకు ఫలితం అనేది శూన్యం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీపావళి అప్పుడు దీపాలు సరిగ్గా వెలిగించారు, చక్కగా శుక్రవారం గురువారం పేడ వేసుకుంటూ అలుకుతూ ఉంటారు. కొందరు అమ్మవారు పూజ చేసేవాళ్ళు మంగళవారం కూడా చక్కగా పేడ వేసి అలుకుతూ ఉంటారు. ఇలా వీళ్ళు చేసేవాళ్ళు కాస్త ఇప్పుడు రోజుల్లో మనకి పెండ అనేది దొరకపోయేసరికి, ఆవు పేడ అనేది దొరకపోయేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ పౌడర్ తీసుకొచ్చి జల్లేస్తున్నారు. దానివల్ల దుష్పరిణామాలే, శుభసూచకం కాదు. ఆర్టిఫిషియల్గా మీరు ఏం చేసినా మీకు ఫలితం అనేది ఉండదు. మీకు మంచి ఫలితాలు కావాలంటే ఏం చేయాలంటే మీరు ఆవు పేడ సేకరించి శుక్రవారం గురువారం వీలైనంత వరకు మీరు కొద్దో గొప్ప సేకరించి చక్కగా అలికి కొంచెం ముగ్గేసుకోవడం కనుక చేస్తే ఖచ్చితంగా మీకు లక్ష్మీ కటాక్షం వస్తుంది. వాకిలంతా అలకక్కర్లే, కొద్దో గొప్ప ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ వేసి మీరు చతురస్రాకారంగా వేసినా పర్వాలేదు, కొద్దిగంత వేసి ముగ్గేసి పసుపు కుంకాలతో నమస్కరించుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం ఆ ఇంటి వారికి ఉంటుంది. ఇంకా రెండో విషయం చెప్తా. ఇంట్లో ఆర్థిక సమస్యలు ముఖ్యంగా రావడానికి జ్యేష్ఠాదేవికి చాలా ఇష్టం అయిపోయి ఉండాలి మీ ఇల్లు. లేదంటే ఆవిడ లక్ష్మీదేవి అంత ఈజీగా వెళ్ళదు. మంచి లక్ష్మీ కటాక్షం ఎప్పుడూ మనకి లభిస్తూ ఉండాలంటే, ఆ తల్లి యొక్క అనుగ్రహం పొందాలంటే మనం పాచి వస్తువులు ఇంట్లో ఉంచకుండా ఉండడం. ఎన్నో వీడియోల్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను నేను. ఇంట్లో ప్రవేశించగానే చక్కటి వాసన రావాలి. ముఖ్యంగా ఏదో కంపు కొడుతూ ఉండకూడదు. ఈ పక్క బట్టలు ఇవన్నీ వాసన వస్తూ ఉంటాయి. అట్లాంటివి ఎక్కువ కాలం ఉంచకండి, మారుస్తూ ఉండండి, ఉతుకుతూ ఉండండి, చక్కగా నీట్గా ఉంచుకోండి. ఇంట్లో ఈ ఏవైతే అంట్ల పదార్థాలు ఉంటాయో 2 రోజులు 3 రోజులు మురిగిపోయేటట్టుగా చేయకూడదు, ఇమ్మీడియట్గా పడేయాలి. ఆ చెత్త అనేది చాలామంది ఏం చేస్తారు తెలుసా, 3 రోజులకు ఒకసారి 4 రోజులకు ఒకసారి పడేస్తుంటారు. అలాగా అది ఎప్పుడు చెప్తా అప్పుడే పడేస్తూ ఉండండి, ఓకేనా? అండ్ ఈ దారిద్ర్య పీడ నుంచి బయటపడడానికి చిన్నపాటి రెమెడీ ఒకటి ఇస్తున్నాను, చేసుకోండి. మీకు ఆర్థిక సమస్యలు మెల్లమెల్లగా తగ్గుముఖం పడతాయి. ఇది కష్టమైన పనే కానీ చేయాలి. ఎవరి దగ్గరైనా మన కపిల గోవు అనేది ఉంటుంది. గోవుల్లో కపిల గోవు, చక్కగా కపిల గోవు అంటే మన దేశీయ ఆవులు అనమాట. ఆ ఆవు దగ్గరికి వెళ్ళండి. ఎక్కడైనా ఆవు మీకు దొరికితే చక్కగా మోపురం ఉండాలి, వీపు మీద మోపురం ఉండే ఆవు అయితేనే మంచిది. ఆ మోపురం ఉన్నటువంటి ఆవు ఏదైతే ఉంటుందో ఆ ఆవుకి చక్కగా కుంకుమ బొట్టు పెట్టి దాన్ని ఏం చేస్తారంటే ఆ మనిషికి చెప్పండి, ఎవరైతే దాన్ని కాపలా కాస్తుంటారో, ఆ ఆవును చూసుకుంటుంటారో, మంచి చెడ్డ దాన్ని చూసుకుంటూ ఉండే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పండి, ఈ ఆవు పేడ వేసినప్పుడు డైరెక్ట్గా మీరు కింద భూమి మీద పడకుండా ఒక తట్టలో పట్టండి అని చెప్పండి. అతనికి కొంత డబ్బు ఇచ్చేస్తే అతను పట్టి పెడతాడు. ఆ పేడ ఏదైతే ఉందో చక్కగా తీసుకొచ్చి అది భూమి మీద పడకుండా జాగ్రత్తగా దాన్ని ఎండబెట్టండి. ఒక మహా అయితే ఒక వారంలో ఒక 2-3 రోజుల్లో ఎండిపోతుంది మ్యాక్సిమం. ఎండ గట్టిగా ఉంటే ఖచ్చితంగా ఎండిపోతుంది. ఆ పిడకను ఏం చేస్తారంటే బాగా దాని మీద ఒక కర్పూరం వేయండి, కొంచెం పసుపు కుంకుమ వేసి కర్పూరం వేసి లక్ష్మీదేవి యొక్క మంత్రాలు ఏమైనా వస్తే దండం పెట్టుకోవచ్చు. లేదంటే ఓం శ్రీం నమః, ఓం శ్రీం నమః అంటూ మీరు దండం పెట్టుకొని ఆ కర్పూరాన్ని కాలిస్తే మంట వస్తుంది. చక్కగా ఆ పిడకంతా వేడెక్కిన తర్వాత మైసాచి గుగ్గిలం తీసుకొచ్చి దాని మీద వేయండి.
ఈ పిడక కాలినటువంటి ఏదైతే ఉందో ఒక మట్టి దాంట్లో వేసేసి, మట్టిది అది పట్టుకునే మనం గుగ్గిలం వేసినప్పుడు పట్టుకుంటాం కదా, ఇట్లా మట్టిది ఒకటి వస్తుంది, దాని లోపల వేసి చక్కగా ధూపం చూపిస్తూ ఉండండి. ఓకేనా? ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఎప్పుడైనా చేయండి. ఇవాళ కాదు, శుక్రవారం కాదు, శనివారం కాదు, నాకు ఇవాళ ఆర్థిక సమస్య ఉందంటే ఇవాళ చేసుకోవచ్చు. కానీ పేడ అనేది భూమి మీద పడకుండా ఎండబెట్టాలి. ఒక తట్టలో పట్టుకోవాలి, దాన్ని ఇంటికి తీసుకుని వచ్చా ఎక్కడైనా ఒక ప్రదేశంలో కింద పడకుండా దాన్ని ఎండబెట్టి దాన్ని చక్కగా ధూపం చూపించి లక్ష్మీదేవి యొక్క నామస్మరణ చేస్తూ, అమ్మ మా ఇంటికి వచ్చి ప్రవేశించవచ్చు ఉండు తల్లి, స్థిరంగా మాకు ధనయోగాన్ని ఇచ్చి మా ఆర్థిక సమస్యలు పటాపంచలయ్యేటట్టుగా చేయి తల్లి అని దండం పెట్టుకుంటూ ఉండడం వల్ల, ఈ ధూపం వేస్తుండడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి మీరు మెల్లమెల్లగా బయటపడతారు. ఏదో ఒక్కసారి చేస్తే ఫలితం రాదు, ఒక్కసారి చేయగానే ఇల్లంతా శుద్ధి అయిపోతుంది. ఈ ధూపం వేసే ముందే మీరు వీలుంటే చక్కగా గోమూత్రం తెచ్చి ఇల్లంతా శుద్ధి చేసేసేయండి. గోమూత్రం చల్లడం, ఈ మైసాచి గుగ్గిలం వేయటం వల్ల విశేషమైనటువంటి ధన ఆకర్షణ పెరుగుతుంది. ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. ఆ ధనలక్ష్మీదేవిని నిలబెట్టుకోండి జాగ్రత్తగా. ఆ డబ్బుని ఖర్చు పెట్టేటప్పుడు వీలైనంత చక్కగా జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఎందుకంటే సంపాదన అనేది లేని వాళ్ళు జాగ్రత్తగా డబ్బు ఖర్చు పెట్టాలి. ఇష్టానుసారంగా డబ్బు ఖర్చు పెట్టే వాళ్ళ మీద కూడా లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ధనాన్ని నిలబెట్టుకోలేని వాళ్ళు, ధనానికి గౌరవించని వాళ్ళు, ఇవాళ ఒక 10 రూపాయలు వస్తే దాన్ని ఏదో దుబారా ఖర్చుకు పడేయటం తప్ప అలా చేయకుండా నీకు వచ్చిన 10 రూపాయలని నువ్వు ఎలా నీ జీవితాన్ని సద్వినియోగం చేసుకోగలుగుతావు. దాంట్లో నువ్వు 10 రూపాయలు సంపాదించావు, దాంట్లో 1 రూపాయి నువ్వు దానం చేయడానికి ప్రయత్నం చేయి. అది కూడా ఏ గోశాలకో పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టడానికో ప్రయత్నం చేయి. ఎందుకంటే నీకు ధన యోగ్యతనిచ్చేది నీ యొక్క పుణ్యఫలమే. ఎన్నో పాపాలు చేస్తుంటాం మన జీవితంలో, ప్రతినిత్యం ఒక పాపం చేస్తూనే ఉంటాం. ఆ పాప ఫలితం ఎప్పుడు అంటే నువ్వు దానం చేస్తున్న ఆ దాన గుణంలో ఎప్పుడైతే నీకుందో వెంటనే ఆ పాపానికి ప్రాయశ్చిత్తం అయిపోతుంది. కాబట్టి అంటే పాపాలు రోజు చేసేసి దానం చేయమని కాదు, నువ్వు చేసేటటువంటిది ఏ సంపాదన ఉన్నా ఎలా ఉన్నా దైవానికి దండం పెట్టుకొని ఒక పేదవాడికి ఏదైనా పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఆ లక్ష్మీ కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రతినిత్యం మన వీడియోస్ ఇలాగే పొందుతూ ఉండండి. జ్యోతిషపరంగా ఏమైనా సలహాలు సూచనలు కావాలంటే మన స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఫోన్ అపాయింట్మెంట్స్ రెగ్యులర్గా నన్ను కలిసేటటువంటి ఛాన్స్ కూడా ఉంది. అపాయింట్మెంట్ తీసుకొని జాతకపరమైనటువంటి సలహాలు ఏమన్నప్పటికీ నేను ఇస్తాను. మనం విశేషంగా చెప్పేది అంటే రత్నధారణ విధానం. మనం చెప్పినటువంటి రత్నధారణ విధానాన్ని మీరు పాటిస్తూ మీ జీవితంలో మనం ఇచ్చినటువంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటే దైవానుగ్రహం వల్ల మెల్లమెల్లగా మీ జీవితంలో స్టెప్ బై స్టెప్ ఎదుగుదల అనేది ఉంటుంది. కాబట్టి మీకు ఏమైనా ఎటువంటి సలహాలు కావాలంటే నన్ను వ్యక్తిగతంగా సంప్రదించవచ్చు. కాబట్టి మీకు చివరిలో గుర్రపు నాడ రింగుతోటి ఎటువంటి ఫలితాలు వస్తాయని నేను నెక్స్ట్ రాబోయే వీడియోలో చెప్తాను. గుర్రపునాడ రింగ్ ఎలా తయారవుతుంది అనేటటువంటి విషయాన్ని, అండ్ లంగర్ గురించి కూడా నేను చెప్తూ వస్తున్నాను ప్రతిసారి. లంగర్ అనేది చాలా అద్భుతమైనటువంటిది. యాంకర్ అంటాం, యాంకర్ లంగర్ అంటుంటాం. ఇలా మనకి టీ షేప్లో కింద వంకరగా ఉండి ఉంటుంది. దాని గురించి రాబోయే వీడియోలో పెడుతున్నాను, దాని గురించి కూడా తెలుసుకోండి. దాన్ని విశేషంగా మనం మన ఆధ్వర్యంలో చేయిస్తున్నాము. కాబట్టి మీకు ఏమైనా కావాలి అనుకుంటే కనుక మనం వ్యక్తిగతంగా సంప్రదించవచ్చు. కాబట్టి ఇవాళ రోజున ఈ వీడియో చూసి నచ్చితే షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. చక్కటి కామెంట్స్ పెట్టండి. మీరు చెప్పేటటువంటి కాన్సెప్ట్ తోటి నెక్స్ట్ వీడియోస్ చేస్తాను. కాబట్టి మీకు ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో కామెంట్స్లో పోస్ట్ చేస్తే ఒక చక్కటి విషయాన్ని నేను తీసుకొని ఆ అంశం మీద వీడియో చేసి పరిహారం చెప్తాను. ఓకేనా? నమస్తే.